ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నార్మల్లో మొలకలకడం జరిగింది. సో తన్నీరు తీస్తున్నాము. మా డాడీ తన్నీరు తీయడం జరుగుతూ ఉంది. సో తన్నీరు తీయడానికి కొంతమంది నీళ్లు ఎత్తిపోయడం జరుగుతుంది. కానీ చుట్టూ కాలువ చేసి ఈ విధంగా చేయడం వల్ల తన్నీరు అనేది ఈజీగా వెళ్తుంది. చూడండి, మనము నార్మల్ అలికిన తర్వాత చుట్టూ ఈ విధంగా కాలువ చేసుకున్నట్టయితే మనం ఈజీగా అందులో ఉన్నటువంటి నీరు, తన్నీరు అంటే నీరు, మనము మొలక అలికిన తర్వాత నీళ్ళల్లో అలకడం జరుగుతుంది. ఆ తర్వాత నీళ్లు బయటికి తీసి ఆరబెట్టాలి. సో ఈ విధంగా ఆరబెట్టినట్లయితే మొలక అనేది చాలా మంచిగా రావడం జరుగుతూ ఉంది. ఒకవేళ నీళ్లు ఉండేది ఉంటే మొలక అనేది మురిగిపోయి ఇక్కడ నార అనేది ఎగ్జాక్ట్గా రాదు. సో కాబట్టి చూడండి, ఈ విధంగా మరి నార్మల్లో చుట్టూ కాలువ చేసి నీరు అనేది బయటికి పంపించడం జరుగుతుంది. మరి మీ సైడ్ ఏ విధంగా తన్నీరు తీస్తారో కామెంట్లో తెలియజేయండి. మేమైతే ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. మా డాడీ తన్నీరు అనేది తీయడం జరుగుతుంది ఈ విధంగా చుట్టూ కాలువ చేసి. మరి మీ సైడ్ అయితే ఏ విధంగా చేస్తారో మాకు కామెంట్లో తెలియజేయండి. ఈ మొలక నిన్న అలకడం జరిగింది.